హాయ్ అండి, పిల్లల నుంచి పెద్దలకు ఇష్టంగా తినే మసాలా స్వీట్ కార్న్ ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసుకుందామండి. దానికోసం మనం ఒక 2-3 స్వీట్ కార్న్స్ తీసుకొని వాటన్నిటిని గింజల్ని ఒలుచుకోవాలండి. గింజలు ఒలుచుకోవడం పెద్దగా కష్టం అనిపించదండి, ఈజీగానే వచ్చేస్తుంది. గింజలు లా ఉండటం వల్ల తొందరగా ఒలుచుకోవచ్చు అండి, పెద్దగా కష్టమైతే అనిపించదు. ఈ ఒలుచుకున్న గింజలన్నింటినీ మనం ఒక గిన్నెలోకి తీసుకొని కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకొని ఒక 10 to 15 minutes boil చేసుకోవాలి. కొంచెం వాటర్ పడతాయండి, ఎక్కువగా పట్టవు. కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 to 15 minutes boil చేసుకోవాలండి. ఇలా వర్షాకాలం ఈవినింగ్ ఇలా స్నాక్ లాగా రెడీ చేసుకొని పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి టేస్టీగా. ఇలా స్టవ్ మీద పెట్టి ఒక 10 to 15 minutes boil చేసుకుందాం. ఇవి తొందరగా కుక్ అయిపోతాయండి, పెద్దగా టైం అయితే తీసుకోవు. ఇలా బాయిల్ అయిన స్వీట్ కార్న్స్ని ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్లోకి వడకట్టుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ గీ వేసి ఇప్పుడు ఆ స్వీట్ కార్న్స్ అన్నిటిని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్లోకి కొంచెం సాల్ట్ అండి, సాల్ట్ ఎక్కువగా పట్టదు చూసి వేసుకోండి. కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం చాట్ మసాలా, ఒక చెక్క నిమ్మరసం పిండుకొని వేడి వేడి సర్వ్ చేసుకుని తింటే మసాలా స్వీట్ కార్న్ రెడీ అండి. Thank you.